బిడ్డ ఒక్క ముచ్చట,
బాబు ఏం ముచ్చట డాడీ? నువ్వు డాడీవి, నేను బిడ్డను. అక్కడికి వచ్చేది 10 గల చెప్పు, ఒకటేంది 20 చెప్పు, 50 చెప్పు, 100 చెప్పు, టక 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 చెప్పేసి వాడు.
ఒక్క నాలుగు క్వశ్చన్లకు నేను ప్రశ్న ఎత్తా, మీరు జవాబు చెప్పాలి.
నీ ఏమన్నా నాలుగేస్తావారా?
నువ్వు గట్ల నవ్వకే, నువ్వు నవ్వకే, వాళ్ళ పొరగాళ్ళు దెబ్బకి భయపడతాడా?
ఎందుకు? దబ్బన కరెంటు గిట్ల వేయినా మళ్ళీ వచ్చి మందిలో కలుస్తారా?
దొరకవు నువ్వు, ఇక నువ్వు దొరకవు.
నేను దొరకనా? నేను ఎవరికి దొరక?
అవు.
ఏంటి
బిడ్డ ఇచ్చి సచ్చినోడెవడు, ఇయ్యక సచ్చినోడెవడు, తెలిసి సచ్చినోడెవడు, తెలవక సచ్చినోడెవడే?
ఈ నాలుగు వేస్తావా డాడీ?
నాలుగు చిన్న ప్రశ్న.
నా 40 వేయాలి, 400 వేయాలి, 4 వెయ్యి వేయాలి, 4 లక్షలు వేయాలి, 4 కోట్లు వేయాలి. ఈ నాలుగు <laughs> గివి తెలవయా? ఇచ్చి సచ్చింది ఎవరు, ఇయ్యక సచ్చింది ఎవరు, తెలిసి సచ్చింది ఎవరు, తెలవక సచ్చింది ఎవరు? గివి తెలియదా డాడీ?
ఎవరు బిడ్డ?
ఇచ్చి సచ్చింది ఎవరు అంటున్నావా? మన ఎన్టీ రామారావు. ఏమి ఇచ్చింది చెప్పనా? 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చింది అయ్యలేదా?
ఇచ్చిండు ఇచ్చిండు,
ఇచ్చిండు.
ఇచ్చిన వాళ్ళు సచ్చిందా చావలేదా?
సచ్చిండు.
తెలియకుండా చచ్చింది ఎవరో తెలుసా?
ఇయ్యక సచ్చిన వాళ్ళు
ఇయ్యకుండా చచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా?
ఎవరు?
వైఎస్ రాజశేఖర్ రెడ్డి.
ఏమి ఇయ్యలేదే?
ఏమి ఇయ్యలేదే?
మనకు తెలంగాణ ఇస్తానని ఇయ్యలేదు.
అవు
ఆ నల్లమల్ల అడవుల్లో వేయిండు, కథమై సచ్చిండు.
అవు
తెలియకుండా చచ్చింది ఎవరో తెలియదా?
తెలియదు.
మన శోభన్ బాబు.
అవు.
ఎట్లా?
ఆయన గుండెపోటు ఉన్నది ఆయనకే తెలియదు, పిడా చచ్చిండు.
అవు. తెలిసి చచ్చిన వాళ్ళు
తెలిసి చచ్చిన వాళ్ళు ఎవరో తెలియదా నీకు అసలుకే?
తెలియదు తెలియదు.
అరే నీ ఇది కూడా తెలియదా డాడీ? రాజీవ్ గాంధీ.
నేను చదువుకున్నా.
నేను మస్తు చదువుకున్నా డాడీ. నా అంత నువ్వు నా అంత చాలా అంటాను.
నువ్వు ఏ పాట చదివినా?
అయితే రాజీవ్ గాంధీ ఎట్లా చచ్చిపోయింది ఎరికేనా? టిఫిన్ల బాంబు ఉన్నది, అది ఆయనకు తెలియదు. సైకిల్ మీద వచ్చిండు వాడు, 5-6 కోట్ల కాడ అమ్ముడు పోయిండు. అప్పుడు రాజీవ్ గాంధీ బాంబులో చచ్చిపోయిండు. చచ్చిపోలేదా?
చచ్చిపోయింది.
వీళ్ళందరూ ఉన్నారా?
లేరు
ఇవన్నీ టకా టకా నాలుగిటికి చెప్పిన చెప్పలేదా?
బిడ్డ. మీరు నువ్వు చెప్పిన రాంగ్ ఆన్సర్ బిడ్డ.
నీ బుద్ధి,
నీ ముద్దుకు మొక్కాల బిడ్డ.
బాబు నేను చెప్పిన టకా టకా చెప్పిన నా లెక్క ఎవరని చెప్పినా నేను మస్తు చదువుకున్నా,
ఏ బుద్ధికి బుద్ధి కాదు.
ఏ బిడ్డ నిన్ను ఈ ఊళ్ళో డిగ్రీ అంటే ఎంతనే?
డిగ్రీ చదివినా డాడీ. నాకేమెరక అది పాడుగాని వీళ్ళందరూ అనుకోగా నేను ఆ డిగ్రీ పాడుగాని.
అయితే దీన్ని చదివే దొంగ చదువు. నా నడి బిడ్డ మిత్త బిడ్డ దేవయానా బిడ్డ నా మరి ఒక్కరికి ఒక్కరు ఒక్కరు ఆరుగురు బిడ్డలు అడిగిండు. నా చిన్న బిడ్డ దేవయానని పిలుస్తానా అని, చిన్న బిడ్డ దేవయాన ఎక్కడున్నావు బిడ్డ అని ఎలగెత్తి కీకలు పెట్టంగా బిడ్డ దేవయాన బిడ్డ రాయకన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డలావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా చిన్న బిడ్డ దేవయాన దేవయాన
నా కన్న బిడ్డ దేవయానా దేవయానా,
బిడ్డ ఎక్కడ ఉన్నావమ్మా నా బిడ్డ
బిడ్డ ఎక్కడ ఉన్నావమ్మా నా బిడ్డ,
ఓరి ఎలుగెత్తి తండ్రి పెట్టానా,
ఎలుగెత్తి గీకాలు గీకలు పెట్టేనా,
ఇక ఎలుగెత్తి కాలు గీకలు పెట్టానా
ఎలుగెత్తి గీకాలు గీకలు పెట్టేనా.
బిడ్డ. రెండో బిడ్డ
ఏంది డాడీ నన్ను ఆపు.
బిడ్డ నీ బాంచన బిడ్డ, ఇది నా గౌరాల బిడ్డ.
యవ్వా, నీ బిడ్డ పాడు గారు బురదల పడ్డ పంజురు కాచంటారు కదా.
ఓ లంజ కొడుకు నన్ను పని అంటావురా నీ నోట్లో ఉడక.
నన్ను అడిబిడ్డవా? నా బిడ్డకు సొమ్ములు సొమ్మంత కమ్మలే లేవు, అన్ని ఉన్నాయి కానీ.
బాబు
నీ బిడ్డ పొక్కలన్నీ కాదు ఉన్నాయిగా.
ఏయ్
లంజ కొడుకు ఏందిరా పొక్కలు రికాం చెవులే.
చెవులై చెవులై.
అయ్యో గుడినైరా ఇప్పుడు మళ్ళీ తెచ్చుకుంటా హన్మకొండ పోయి.
బిడ్డ, ఎందుకు పిలిచిందంటే ఒక 4 ప్రశ్నలు ఎత్తా, దానికి జవాబు చెప్పాలా బిడ్డ.
డాడీ ఎందుకు పిలిచినవే? ఓ గిదే నాలుగానే
నాలుగే
ఓ డాడీ గివే నానా నీ గిదే నీకు మంచిదే.
ఇవే బిడ్డ.
ఓ డాడీ
అయితే ఇచ్చి సచ్చినో
ఐదో డాడీ నీకు
బిడ్డ పోరిపాడు కానీ ఈ అడ్డతో పోరి తయారైంది, నా కడుపులో సెడబుట్టింది పోరిపాడు కానీ.
ఎందుకన్నా ఎవరా లంచోడుకా?
బిడ్డ ఒక్క ముచ్చట, ఏం ముచ్చటవా?
ఏం ముచ్చట
అక్కడికి వచ్చేది 66 చెప్పు బాబు, నువ్వు ఒక్క ప్రశ్న చెప్తావు అంటావాడ.
చెప్పు.
బిడ్డ ఇచ్చి సచ్చినోడు ఎవడు, ఇయ్యక సచ్చినోడెవడు, తెలిసి సచ్చినోడెవడు, తెలియక సచ్చినోడెవడే?
ఓ ఔ ఔ ఔ ఔ ఏ గీ నాలుగిటికా?
నాలుగే
ఓ డాడీ గివిదేదో యానే ఇంటి ముందటోడు, ఇంటి అనుకోడు, ఇంటి పక్క పోయింటోడు, అవతలిల్లోడు.
రాంగ్ ఆన్సర్ బిడ్డ.
రియల్ రియల్ రియల్.
ఏయ్ అరణవదేవా ఏలక మహారాజా, అరణవదేవా మహారాజా, తేలు కన్న బిడ్డను అందుకున్నాడు. తేలికే నీకది కొట్టవచ్చా ఏనుగత్తడే పాదమైతే లేదా అంటే
కర్రై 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 కర్రై.
నేను ఇప్పుడు వండా, నేను తెల్లారంగా వంట.
అంటే అంటే
వామ్మో నన్ను కొట్టన్నాని ఉన్నది. ఏంది మరి? మరి మన సంవత్సరం పోరా నావో నన్ను గిద్దగానం కొట్టమంటే కాదు నావా. ఈ సంసారం తనికినా మందికున్నల్లా ఏరి ఎండబెట్టి పెడుతునే నావా. నన్ను గిద్దగానం కొడతాంటే నీకెట్లా చూడబుద్ధి అయిందే నావా. కట్టం నా కట్టం ఒక్కటైంది కాదే మమ్మీ. ఓ మమ్మీ అయ్యో నేనే ఉండా బావిలో పడదాం పారి. మీ ఊరి బావిలో ఎంత లేవా? ఒక్క బావి చూసుకొని దూకుదాం పారి అందరం.
బండ కట్టుకోవాలి తేలకుండా.
ఏం లేదు నాకు కూడా రాదు. బాయ్
ఇక అయితే మొక్కలట దసలు సీతాలు ఎత్తారట అజక్కడికి
నేను మళ్ళీ ఇంచకాంచెలు అంచకాడికి జానుడే.
ఏయ్ మీరు రాంగ్ ఆన్సర్ చెప్పిన బిడ్డ నా చిన్న బిడ్డను విత్తరా అని చిన్న బిడ్డ దేవయాన ఎక్కడున్నావా అని బిడ్డ రాయకన్న బిడ్డ నా బిడ్డ
డబ్బల
బిడ్డరావ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ రాయ దేవయాన దేవయాన
నా బిడ్డరావ దేవయానా దేవయానా,
ఇక ఎక్కడ ఉన్నావమ్మా నా బిడ్డ.
నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా నా బిడ్డ?
ఏయ్ ఎరగతికి కాలు తండ్రి పెట్టేనా,
అయ్యో గీతాలు గీకలు పెట్టేనా,
ఎరగతికి కాలు తండ్రి పెట్టేనా,
అయ్యో గీతాలు తండ్రి పెట్టేనా,
ఇక తండ్రి మాటలు వినేగా బిడ్డ,
ఇక తండ్రి మాటలు వినేక బిడ్డ,
తండ్రి మాటలు వినేగా బిడ్డ.
ఇక తండ్రి మాటలు వినేక బిడ్డ.
నాయనా సర్వమంగళము రామ సీత
రామ రామ
సకనయ్యా దేవయాన
దైవ రామ.
అయ్యో సర్వమంగళము రామ సీత రామ రామ సకనయ్య దేవయాన దైవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సకనయ్యా దేవయాన దేవ రామ.
సర్వమంగళము రామ సీత రామ రామ సకనయ్య దేవయాన దైవ రామ.
ఆ తండ్రి మాట లీరా రామ రామ కన్న తండ్రి బేటికచ్చే దేవ రామ.
అయ్యా సర్వమంగళం రామ సీత రామ రామ సకనయ్య దేవయాన దైవ రామ.
ఆ తండ్రి ఉన్న బేటికచ్చే రామ రామ ఎవరి మాటలంటనీయా దేవ రామ.
నా బిడ్డ
అరే సర్వమంగళం రామ సీత రామ రామ
బిడ్డ
డాడీ
ఓడిపోతు.
సకనయ్య దేవయాన దైవ రామ.
డాడీ నాన్న బాబు అయ్యా ఫాదర్ పప్ప.
ఎంతమంది నీకు అయ్యలు?
ఆయన చిచ్చాను ఇక.
ఆయన చిచ్చాను కాక అవుతుంది.
డాడీ ఆపు ఫాదరు పప్ప.
డాడీ ఎందుకు పిలిచినావు డాడీ?
ఎందుకు పిలిచిందంటే నీతోటి ఒక్క ప్రశ్న అడుగుదామని పిలిచింది.
ఏం ప్రశ్న అడుగుతున్నావు? నేను చదువుకుంటాను, నన్ను ఎందుకు పిలిచినావు డాడీ?
నువ్వు ఎట్లా చదువుతానో బిడ్డ?
డాడీ అయినా ఎందుకు పిలిచినావు? పిలిచిన పని ఏంటిది?
నీ ఆరుగురు అక్కలు ఓ ఎత్తు చదివినా నిన్ను ఓ ఎత్తు చదువుకుంటాను
అక్కలకేసిన
అవును.
బిడ్డ. నీ ఆరుగురు అక్కలకు ప్రశ్న ఎత్తే నీ అక్క చెప్పలే. నువ్వు బుద్ధిమంతురాలు నువ్వున్నావు, జ్ఞానవంతురాలు నువ్వున్నావు, చదువుకున్న బిడ్డవు, చక్కదైనా ఆయన కన్న తల్లివి నువ్వు ఉన్నావు కాబట్టి నీ అక్కలు ఏ అక్క కూడా ఒక ప్రశ్న చెప్పలే.
ఏమే చెప్పలేదు, గది చెప్తుందా?
నీ అక్కలు ఆరుగురు అక్కలు చెప్పలే. నువ్వు చెప్తావని నేను పిలిచిన బిడ్డ.
అదేనే చెప్తుంది,
అడుగు డాడీ, తెలిస్తే చెప్తా, తెలియకపోతే తెలియదు అని చెప్తా.
బిడ్డ ఇచ్చి సచ్చినోడెవడు, ఇయ్యక సచ్చినోడెవడు, తెలిసి సచ్చినోడెవడు, తెలవక సచ్చినోడెవడే?
చెప్పది. అందరికీ అవి ఎత్తివి.
ఇచ్చి సచ్చినోడంటే నానా నానా ఇచ్చి చచ్చిన వాడు బలి చక్రవర్తి.
ఎట్లా
3 అడుగుల జాగ ఇవంటే 3 అడుగుల జాగ భగవంతుడు కోరుకుంటే ఇచ్చిండు. ఒక అడుగు ఆకాశం మీద, ఒక అడుగు భూమి మీద, ఇంకో అడుగు తన నెత్తి మీద వేస్తే ప్రాణం పోయింది బలి చక్రవర్తిది. 3 అడుగుల జాగ ఇచ్చి చచ్చిపోయిన వాడు బలి చక్రవర్తి. అగో ఇయ్యక చచ్చినోడంటే ఢిల్లీ హస్తినాపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి వాళ్ళు పంచపాండవులు. మరి ఆ యొక్క 100 మంది కౌరవులు, అందరిట్ల పెద్దవాడు దుర్యోధనుడు. దుష్ట దుర్యోధనుడు పాండవులకు రాజ్యం ఇయ్యక అగో ఇయ్యక చచ్చినోడు దుర్యోధనుడే నా కన్న తండ్రి. తెలిసి చచ్చిన వాడన్నవు నానా. అగో తెలిసి చచ్చిన వాడు శ్రీకృష్ణుని మేనమామ. ద్వారక రేపల్లను పరిపాలన చేసేటి వాడు గొల్ల గోపాలకృష్ణుడు. కృష్ణుని మేనమామ కంసుడు. అల్లుడు అటువంటి ఒక అల్లునితో తన ప్రాణం పోతుందని ఎరికే, మేనమామ గండాన పుట్టిండని ఎరికే, కృష్ణుడు పెద్దగా అయితే ప్రాణం తీస్తాడని ఎరక తెలిసి చచ్చిన వాడు కంసుడు. అగో తెలవక చచ్చినోడంటే నాయన్నో నాయనా, రాముడు దేవుడని తెలియదు రావణాసురునికి, మానవుడే అనుకున్నాడు. రాముడు దేవుడని తెలవక మానవుడు అనుకోని సీతను అపహరించితే అగో రావణాసురుని శిర లోపల ఉన్నది సీతాదేవి. సీతాదేవిని రక్షించి శ్రీరాముని చేత ప్రాణం పోతుందని రావణాసురునికి తెలియదు. దేవుడు అనుకోలేదు, మానవుడు అనుకున్నాడు. రాముని చేతుల తెలవక ప్రాణం పోయింది రావణాసురుంది. అగో 4 ప్రశ్నలకు సమాధానం చెప్పి ఇక కన్న తండ్రిని చూసే ఓ దేవుడు,
కన్నా తండ్రిని చూసే ఓ దేవుడా,
ఇక నాయన కన్న తండ్రి ఓ నాయన,
ఇక నాయన కన్నా తండ్రి ఓ నాయనా,
ఇక నీకన్నా ఎక్కువనే ఓ నాయన,
అయ్యా నీకన్నా ఎక్కువలే ఓ నాయనా,
ఈ దేవలోకములోన ఓ నాయన,
ఇక దేవాలోకములోన ఓ నాయనా.
దేవలోకము లోపల అమరావతిని పరిపాలన చేసేటి వారిని దేవేంద్రుని విను. దేవేంద్రుడు కన్న బిడ్డలో మేము ఏడుగురం, అందరిట్లా చిన్నదాన్ని నేను దేవయానను. నేను మా సమాధానం చెప్పిన ఆరుగురు అక్కడ సమాధానం చెప్పలేదా అని ఇక వాళ్ళని కొట్టబోకు ఓ నాయనా,
ఇక వాళ్ళని పట్టబోకు ఓ నాయనా,
మేము ఒక్క తల్లి పిల్లలవురా ఓ నాయనో,
మేము ఒక్క తల్లి పిల్లలరా ఓ
80 ఆమెడవైనా ఎన్నగాన రాదంటారు. 90 ఆమెడవైన తోడ పుట్టిన తోడు దొరకది. కొంటె భూములు దొరుకుతాయి, కంటె పిల్లగన్లు ఉడతారు. అంగట్లకు పోతే అన్ని తీర్ల కూరగాయలు తేవచ్చు గాని తోడ పుట్టిన తోడు ఓ నాయనో,
ఇక తోడ పుట్టిన తోడు ఓ నాయనా,
అయ్య తోడు నాకు దొరకదిరా ఓ నాయనా.
ఇక తోడు నాకు దొరకదేరా ఓ నాయనా.
అక్కలాలా
ఓ అక్కలు
అక్క
నా ఏమిటమా అక్కలాలా అక్కలాలా,
ఏమిటమ్మా అక్కలాలా అక్కలాలా.
ఇక ఏమిటమా అక్కలాలా అక్కలాలా,
ఏ శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక శబాష్ కన్న బిడ్డ నా బిడ్డ.
నా బిడ్డ దేవానయ్య నాడు చూసినవా, దేవ ఇంద్రుడు బిడ్డ నాడు చూసినవా, కన్న చిన్న బిడ్డ నాడు చెప్పిందో.
చెప్పిందా?
చిన్న బిడ్డ చెప్పటల్లకు కన్న తండ్రి సంబరపడతండు, సంతోషపడతండు.
చెప్పిందా?
కన్న తండ్రి ఆరుగురు బిడ్డలు చెప్పబాయనా అని ఆనాడు చూసినవా కన్న తండ్రికి ఎడలేని కోపం వస్తున్నది.
చెప్పిందా?
చిన్నదానుకున్న తెలివి మీకు లేదా ముండలాలా, ఎట్ల బుద్ధి లేదు, ఎట్ల జ్ఞానం లేదా అని కోపం మీద ఉన్న కన్న తండ్రి చూసినవా కిన్న కన్న బిడ్డను అందుకొని మారు మారు దెబ్బలు కొడతానా అని. ఏ కన్న బిడ్డ అలా అందుకున్నాడు, ఏ కన్న బిడ్డ అలా అందుకున్నాడు.
కన్న బిడ్డ అందుకున్నారు.
ఏ గిర్ర గిర్ర ఉంటానొక్క గుండకాయ తెచ్చినాడు కోపం బుర్ర ఎర్రానొక్క గుండకాయ ఎత్తినాడు కోపం బుర్ర బియ్యమండి పంటను కూడా ఇంటి బాట కొరకబట్టే మారు మారు రోజు దెబ్బలు కొట్టేనా.
చల్వై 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 మారు మారు రాజప్పలు కొట్టేనా.
ఎట్ట బుద్ధి లేదు, ఎట్ట జ్ఞానం లేదు, మీ చెల్లెకున్న తెలివి మీకు లేకపోయేనే ఉండలారా. ఓసే
కొట్టకు బాబు ఆ కాళ్ళు.
నా చిన్న బిడ్డ దేవయాన చెప్పింది,
చూడు, అదో మంచిది అయిపోయింది లంజం ఉండా. మేము అలా చూడు,
దేవత నా బిడ్డ దేవత.
చూడు లోకమా, ఈ ధరణ మీకు తురితైందా? మా లెక్క అది సప్పుడేకుంటే అయిపోతుందిగా. అంటే తండ్రి దగ్గర అది మంచిది అయిపోయింది, మేము లంగలం అయిపోయినాం.
షెడ్డులంజముడలమైనాము అంటారు ఇక లోకం.
లంజం అంటారా? లోకం అనడానికి వచ్చిందా? అట్లా ఎవరు?
వాళ్ళేమో కానీ ఆమైందంట నీకు.
ఇంటికి ఆమె.
ఆమె ఆమెకు మాకు సౌతుల పోరైనా మాకు పొయ్యిలు ఉప్పు పోసినట్టే ఎప్పటికి మాకు.
ఒసేయ్ నీ చిన్న చెల్లె చెప్పింది మీకన్నా ఎలుక చీరు పుట్టింది.
చూడు
ఎట్ల బుద్ధి లేదే, ఎట్ల
దాని కండలు నెట్టేయాలి, దాని కండలు ఇట్లా నెట్టేయాలి.
చూడు,
దీనికి
దాని కాలు గోరుకున్న సిరిలేదా?
మీకు లేదు.
అమ్మ నాయన, లోకం కిలకిల నవ్వుతారు. మరి ఏదో అయింది అయిపోయింది, ఇక కలిసి ఉండుర్రి అని అంటలేరు కానీ ఓ అని నవ్వుతారు. ఎవరు? సాలు చెప్పు సమ్మక్కంటే దుడ్డ బర్రె అన్నదట. అయితే అయితే చెల్లె చెప్పింది కాబట్టి చెల్లెకు ఏ పని అంటే ఆ పని మీరు చెయ్యాలి.
ఏ పని అంటే ఆ పని చెల్లె ఎంగిలి కంచం తీయాలి, తోమాలే, చెల్లెకు పక్కలు పరవాలి, బట్టలు విండాలి, బోళ్ళు బాసర్లు తోమి దాన్ని సాకిరి చేయాలి. మీరు
అయ్యో నేను
తుంగుట్టు ఉయ్యాల మీద కూర్చుంటే మీ చెల్లె ఉయ్యాల ఊపాల, మీరు నీళ్లు పెట్టాలి.
దబ్బని అవతలికి ఇవతలికి పోతే నీ వాంచనే ఇవన్నీ చేస్తాం కానీ గాలోట పని మాకెక్కడ వస్తుంది నావో. ఏంది ఎటు దోమల పాటు వాడు ఇజ్జత్ మానం తీయవచ్చే. ఎట్లయితే గట్లా మా తండ్రి మమ్మల నీళ్ళ కన్నా నిలసన చేసిండే నావో. ఈ ఊరోళ్ళు మూడు ముచ్చట్లోళ్ళు ఉన్నారే నావో. ఈ ఊరోళ్ళ మాటలు పట్టుకుంటే 6 నెలల సంసారం 3 నెలలకు వస్తుంది, 3 నెలల సంసారం నెల 15 రోజులకు వస్తుంది, నెల 15 రోజుల సంసారం 15 రోజులకు వస్తుంది, 15 రోజుల సంసారం 7 రోజులకు వస్తుంది. వారం తిరగక ముందు దాని బొంద మీద గడ్డి మలిపియాలనుకున్నారే నావో. తండ్రి దగ్గర అది మంచిది అయిపోయింది. మమ్మల్ని నీళ్ళ కన్నా నిలసన చేస్తారా, పాల కన్నా పలసన చేస్తారా, ఏదన్నా ఒకే ఇకమాతి ఎత్తమన్నారు. ఆరుగురు అక్కలేవో. ఆగో ఆడి తలుచుకుంటే ఆయన్ని బయట బట్ట పేరు ఎత్త చీరలు కట్టుకున్న సిక్కుల మారి కులం, గాజులు పెట్టుకున్న గయ్యారి కులం, గుండె లేని దండి కులం, మొలదారం లేని మొండి కులం. ఒక్కాడి తలుచుకుంటే 2 సంసారాలు పేరు కత్తాయి, ఒక్కాడి తలుచుకుంటే 2 సంసారాలు ఊరిపోతాయి. ఏ చెల్లె నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా, సూచేది కళ్ళల్లా సూదులు నాట కనబడే కళ్ళ కత్తులు నాట ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావోను. మేమెట్లున్నావో నువ్వు గట్లుంటే అయిపోవు కదనే. తండ్రితో మమ్మల్ని తిట్టించి మారు మారు దెబ్బలు కొట్టించి ఏ బాయిల పడితేంది, ఏ సెర్ల పడితేంది, మంచి మంచి వాళ్ళు వస్తారు మీకు పెళ్లి అని చేసినా నా చిన్న బిడ్డ దేవాంగనలు చూసి నేర్చుకోమ్మా అని మా తండ్రి గింతగానో తిట్టబట్టే అది చెల్లె కాదు, మాకు చేదు బీరకాయ ఉన్నది. ఏదన్నా ఒక ఇకమాతి చేసి చెల్ల ప్రాణం తీస్తామా అని ఆరుగురు అక్క ఎల్లళ్ళు మనసు లోపల పెట్టుకున్నారు. రామా
అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
పాపగారి ఉండలున్నారా, దోతగారి ఉండలున్నారా, వాళ్ళ సూచేటి కళ్ళల్లరా, ఆ సూదురాయి నేడవరాదురా, ఇచ్చిరా దేవుడు కొడుక మెచ్చి వల్ల ఉంటావును. ఓరి ఏమని మాటలు మాటలు అంటున్నారు.
మాట అంటున్నారు.
ఎవరు మాటారు మాటలు అంటున్నారు?
ఓరి ఏలకు మహారాజు, ఓ రాజకు మహారాజా, ఏ రాజకుమారాజు, ఏలకు మహారాజు.
అయ్యా మహారాజా రాజకుమారాజా ఇలా రాజకుమారాజా ఏలకుమారాజా.
అబ్బా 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 మమ్మల్ని గింతగానం తిట్టుడేంది? దీన్ని ఇంటి కాడ కనుకనేమి ఏదన్న మాట అంటే మా తండ్రి మమ్మల్ని ప్రాణం అట్టుకునే తీస్తాడు. అగలగల మాటలు మాట్లాడాలి, మీది మాటలకు మిండండి చిన్నాయన అని పిలవాలి. వాడు చిన్నాయనే కాని వాడు పెద్దనాయన కాదు. అగలగల మాటలు మాట్లాడరు అని చెల్లె బేటీకి వత్తనే ఉన్నారు.
చెల్లె బేటీకి రావత్తనే ఉన్నారు,
ఏ చెల్లె బేటీకి వత్తనే ఉన్నారు.
చెల్లె బేటీకి రావత్తనే ఉన్నారు.
బాబు ఆడుకోబోతాడు.
డాడీ బాపు
బిడ్డలారా, చి ముండలారా, మీరు దగ్గర రాకుండా బాబు అంటే నా ఇజ్జత పోతాను, నా మానం పోతాను.
బాపు ఎందుకన్నావు లా కొడుక?
ఎవరు సెడిగన్న బిడ్డ మిమ్మల్ని సెడిగన్న చెప్పుకుంటే నా మానం పోతాను.
నువ్వు కన్నావు తిరిగి అన్నావు, నువ్వు ఊరేసుకొని సత్తేంద్ర మరి
ఎవరు? నేనా? నేను ఉరివేసుకొని తెచ్చినాక దేవాన దేవత దేవ ఇంద్రుని నేను.
ఇజ్జత్ అంటే అయితే నువ్వు కన్నావు, ఏదో అయింది అయిపోయింది. బిడ్డలాని మళ్ళా దగ్గర తీసిన వాళ్ళ తండ్రిని చూసిన, అవునా కాదా? ఇది చెప్తలేరు అని అవుతారు, ఇది చెప్తలేరు. మరి మా అయ్యకు బాపు ఎంత దూరం అయినా కొట్టినా నువ్వే, తిట్టినా నువ్వే, మేము మీ బిడ్డలం. మమ్మల్ని ఆరుగురిని ఒక తీరు చూసుకుంటాను, చెల్లెని ఒక తీరు చూసుకుంటాను. మేము ఆరుగురు అక్క ఇళ్ళం. అడవెంత శృంగారం ఆకెంత బంగారం. అడవి నేరులు చూసి అడవి లోపల ఆడరాని ఆటలు ఆడుకుని వస్తావు. నువ్వు తిడతా అంటే మా తలకాయ మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది,
బ్లాక్. ఓహో, మీ మైండ్ మొత్తం అప్సెట్ అయిందా?
అప్సెట్ అయిపోయింది, మాకు బోరు కొడుతుంది.
నా బిడ్డ తెలుగు తొర్ర, ఇంగ్లీష్ పర్ర బాగా చదివింది నా బిడ్డ.
నువ్వు చదివే గిట్ల అయిపోయినా చదవకపోయింది
అయితే చదివి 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 ఇక్కడికి వచ్చినామంటావు బిడ్డ.
మరి ఈ బలల మీద
అయితే అడవెంత శృంగారం ఆకెంత బంగారం, అడవి లోపల అడవి అధ్వానం తిరిగేస్తానంటారు బిడ్డ.
అడవికి వెళ్ళిపోతాం మేము.
నేను కూడా పోతా డాడీ.
బిడ్డ నువ్వు వద్దు బిడ్డ, వాళ్ళు లంగ ముండలు దొంగ ముండలు అద్దు
లేదు అక్క నేను కూడా వస్తానే.
చెల్లె ఎంత దూరం పోయినా నువ్వు మాతో రద్దు. డాడీ నిన్ను ఒక్కదాన్ని ఒక్కరి చూసుకున్నాడు, మమ్మల్ని ఆరుగురిని ఒక్కరి చూసుకున్నాడు. బాపు పొమ్మంటేనే రా, లేకపోతే అద్దు.
అక్కలాల నేను అత్త
అవునా కాదా చెప్పురా.
డాడీ నేను పోతనే.
వద్దు బిడ్డ.
లేదు అక్కలతో నేను
అబ్బో నీ ఆ పెద్ద కోసం పడుతుంది లంగ.
లేదు, ఎంతైనా తోడబుట్టిన అక్కలు కదా.
లేదు లేదు బిడ్డ అద్దు, నిన్ను ఓ ఎత్తు వస్తాను.
అయ్యలంగన్నాక బిడ్డ బతుకుతుందారా అన్న. అయ్యో ఓనాయ్యా,
ఆ డ్రమ్ముల వాడు.
ఏంది ఎక్కడ వాడి సత్తరు?
బండ కట్టుకుని పోయాను.
నేను బండ కట్టుకొని బాయిల పడదు కానీ ఈ ఊరు బాయిల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.